Today's speaker and chief guest, Doctor Vishal Akul. I uh, request all uh, Rotarians to join the dais.
World Mental Health Day ఈ సందర్భంలో ఇవాళ మన రోటరీ క్లబ్ ద్వారా ఇంకో మా అసోసియేట్ ఆకుల ధరంపురి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇది మనం ఇక్కడ ఒక స్పీకర్ సెమినార్ మీటింగ్ పెట్టినాము డాక్టర్ విశాల్ క్లినిక్లో. నేను రోటరీ క్లబ్ ద్వారా అందరిది స్వాగతం చేస్తున్నాం. ఇంకో now days ఇప్పుడు మనము drug addict cases, psychiatrist cases బాగా అవుతున్నది యంగ్ జనరేషన్లో. మనకు దానిలో ఎట్లా అవేర్నెస్ కావాలా అది మా డాక్టర్ గారు మీకు పూర్తిగా చెప్తాడు. మళ్ళా ఒకసారి రోటరీ క్లబ్ నుంచి అందరికీ ఇక్కడ వచ్చేసిన అందరికీ నేను స్వాగతం చేసి ధన్యవాదం చేస్తున్నాను.
Respected Rotary Club of Nizamabad President Rotarian Shyam Agarwal ji and Secretary Govind Jawahar ji and Treasurer Jaju ji and past presidents Rotarian Satish Shah ji and Ramakrishna garu, Gnan Prakash garu, Rajeshwar garu and nursing tutor, nursing students and ఇక్కడ విచ్చేసిన మా హాస్పిటల్ స్టాఫ్, ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ మనం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయినామంటే వరల్డ్ మెంటల్ హెల్త్ డే. అంటే ఈ వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనేసరికి ఏంటంటే చాలామందిలో ఏంటంటే ఆ వర్డ్ వినేసరికి ఏమవుతుందంటే ఒక స్టిగ్మా ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే సైకియాట్రీ అనేది అంటే ఒక మానసిక రోగులే, కోపము, చికాకు అట్లాంటి వాళ్ళే ఉంటారు అనుకుంటారు. కానీ ఎవ్రీ పేషెంట్లో సైకియాట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. ఎవ్రీ పేషెంట్లో యాంగ్జైటీ అనేది చాలా కామన్. చాలామందిలో ఇప్పుడు మీరు ఎగ్జామ్స్ వెళ్తుంటారు, ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు భయం భయం అనిపిస్తుంటుంది, దడ దడ అనిపిస్తుంటుంది.
That is normal phenomena. ఎప్పుడైతే అది ఒక లెవెల్ మించి స్ట్రెస్ అవుతున్నప్పుడు సైకియాట్రిస్ట్ అవసరం ఉంటుంది. యాక్చువల్గా వెరీ అంటే మనకు అన్ఫార్చునేట్ ఏంటంటే ఇండియాలో ఆ కల్చర్ లేదు. మనం అదే యుఎస్ఏ, యూకే, ఆస్ట్రేలియా, కెనడా అలాంటి దగ్గర ఏంటంటే వాళ్ళలో ఈ డెవలపింగ్ డెవలప్డ్ కంట్రీస్లో దీనిపైన అవేర్నెస్ ఉంది, వాళ్ళు దానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. మన దగ్గర ఏంటంటే అసలు సైకియాట్రీ అంటే ఏముంటుంది అనుకుంటారు, అంటే ఏదో కౌన్సిలింగ్ ఇస్తే అయిపోతుంది కదా అని ఉంటుంది. Psychiatry is medicine, it's it's a branch of medicine. మనం ఎట్లయితే మనకు బాడీలో పెయిన్స్ వస్తే మనము సడన్గా ఫీవర్ వస్తే డాక్టర్ దగ్గరికి ఎట్లా వెళ్తాము, ఏదైనా సర్జరీ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాము, కంటి ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి ఎట్లా వెళ్తాము, ఈఎన్టీ ప్రాబ్లం ఎట్లా వెళ్తామో, మనసుకు కూడా ప్రాబ్లం వస్తే చాలా డిజార్డర్స్కు సైకియాట్రిస్ట్ అవసరం ఉంటుంది. దానికి కూడా మందులు ఉంటాయి. ఇప్పుడు మనం రీసెంట్గా నోబెల్ ప్రైజ్ ఒకటి మీరు రీసెంట్గా చూసుంటారు. నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఏంటంటే ఇమ్యూనిటీ పైన ఒక చిన్న రీసెర్చ్ చేశారు, టీ సెల్స్ పైన ఒక రీసెర్చ్ చేశారు. Nobel Prize winners Japan and other countries వాళ్ళు దాన్ని విన్ అయ్యారు ఫిజియాలజీ అండ్ మెడిసిన్లో. దాని రిలేటెడ్ ఏంటంటే ఇమ్యూనాలజీ, మన మన బాడీలో ఉన్న టీ సెల్స్ అనేవి మన యొక్క శరీరం పైన ఏ విధంగా మనకు ఉపయోగపడతాయని ఉన్నది. దాంట్లో సైకియాట్రీలో కూడా ఇప్పుడు మనకి depression, anxiety, schizophrenia, tensions, addictions, చాలామంది ఇప్పుడు ఆల్కహాల్ తీసుకుంటారు, ఆల్కహాల్ తీసుకుంటారు, తర్వాత టొబాకో తీసుకుంటారు. వాటిలో కూడా ఎందుకు ఎందుకు తినాలనిపిస్తుంది అనేది ఏంటంటే దానికి కూడా కొన్ని మంచి ఎవిడెన్స్ అంటే ఇమ్యూనాలజీతో రిలేటెడ్ ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే జస్ట్ ఇది మనసుకు సంబంధించిందే కాదు, మెంటల్ హెల్త్ డే అనేది ఏంటంటే మనం అవేర్నెస్ చేయడానికి చాలా మంచి రోజు ఇది. సో ఇవాళ అవకాశం ఇచ్చినందుకు రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మెయిన్గా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాల్సి చెప్పాల్సింది ఏంటంటే చాలామంది ఏమనుకుంటారు సైకియాట్రీ అంటే మెంటల్ మెంటల్ చేయడము, పిచ్చి పిచ్చి చేయడము అట్లాంటిది అనుకుంటారు కదా. అది అది కాదు, అది ఇప్పుడు తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి అంటే ఇప్పుడు నా దగ్గర ఇంతకుముందు చాలా కట్టేసి తీసుకొచ్చేవాళ్ళు, లేకపోతే అట్లా చేసుకొని తీసుకొచ్చేవాళ్ళు, ఆ కేసులు రావట్లేదు. ఎందుకు? ఒకప్పుడు ఏంటంటే మనం వాటర్ బాండ్ డిసీజ్ తగ్గిపోయినాయి. ఇప్పుడు అందరూ ఏం చేస్తారు, మినరల్ వాటర్ తాగుతున్నారు, మంచి ఫ్రెష్ వాటర్ తాగుతున్నారు. దానివల్ల ఏమవుతుంది, కంటామినేటెడ్ డిసీజ్ తగ్గిపోయినాయి. ఇప్పుడు కూడా సైకియాట్రీ అవేర్నెస్ రావడం వల్ల, మీరు అందరూ అవేర్నెస్ చేయడం వల్ల ఏంటంటే అలాంటి ప్రాబ్లమ్స్ తొందరగానే వస్తున్నాయి. తొందరగా రావడం వల్ల ఏంటంటే తొందరగా రావడం వల్ల ఏమవుతుందంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతున్నాయి. ఇప్పుడు ఎలా ఎగ్జాంపుల్ నేను ఒక ఒక ఇంపార్టెంట్ కేసు చెప్తాను. ఒక ఎగ్జాంపుల్, ఒక చాలామంది మన దగ్గర ఏంటంటే ఈ గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్నారు. చాలామంది గల్ఫ్ కంట్రీస్కి ఎక్కడికి వెళ్తున్నారు? నా దగ్గర చాలామంది ఎంతమందికి ఇప్పుడు విలేజ్లో ఎంతమంది గల్ఫ్ తెలుసు మీకు ఐడియా ఉందా? గల్ఫ్ కంట్రీస్కి వెళ్తారు మన దగ్గర. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఒక వీసా రాగానే ఏం చేస్తారు, ఇమీడియట్గా ఫస్ట్ వీసా రాగానే ఇమీడియట్గా ఫ్రెండ్స్ అందరితో కలిపి మంచిగా పార్టీ చేసుకుంటారు, ఇమీడియట్గా దుబాయ్ గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఏమవుతున్నాయంటే అక్కడ గల్ఫ్ కంట్రీకి వెళ్ళాడు, గల్ఫ్ కంట్రీకి వెళ్ళినాక ఫస్ట్ డే ఫ్లైట్ ముంబై నుంచి ఉంది. డే ఫస్ట్ రోజు ముంబైలో ఉన్నాడు, సెకండ్ డే దుబాయ్కి వెళ్ళిపోయాడు. దుబాయ్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే ఏమైంది, థర్డ్ డే నుంచి నాకు ఫిట్స్ రావడము, వెంట అబ్నార్మల్ విచిత్రంగా ప్రవర్తించడం, పిచ్చి పిచ్చి చేయడం చేస్తే వాళ్ళు ఏం చేశారు, ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్ ఇచ్చి పంపించేశారు. పంపించేస్తే ఏమవుతుంది, ఆల్మోస్ట్ వెళ్ళడానికి ఒక టూ ల్యాక్స్ అయింది, మళ్ళీ రావడానికి ఒక టూ ల్యాక్స్ ఖర్చు అయింది తీసుకురావడానికి. ఆ ఫోర్ ల్యాక్స్ అనవసరంగా అమౌంట్ వేస్ట్ అయిపోయింది. కాబట్టి నేను ఏంటంటే మనము ఈ వరల్డ్ మెంటల్ హెల్త్ డే సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే మీ మీరు మీ విలేజ్లో ఏం చెప్పండి అంటే, ఎవరైతే ఆల్కహాల్ గుల్ఫారం కళ్ళు అలవాటు ఉందో, ఆల్కహాల్ అలవాటు ఉందో సడన్గా మానేయొద్దు, డాక్టర్ సలహా తీసుకొని మానేయాలి. ఇంకోటి ఏదైనా గుల్ఫారం కళ్ళు వాళ్ళు ఏంటంటే యాత్రలకు పోతున్నారు చాలామంది, ఇప్పుడు తిరుపతి అని, వేములవాడ అని, తర్వాత వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారంటే ఆ కళ్ళు లేక వాళ్ళు పిచ్చి విచిత్రంగా ప్రవర్తించి చాలామంది ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. సో కాబట్టి ఈ వరల్డ్ మెంటల్ హెల్త్ డే సందర్భంగా చెప్పేది ఏంటంటే డిఅడిక్షన్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఎమర్జెన్సీ సర్వీసెస్ అనేది ఈ ఇయర్ థీమ్ కూడా ఏంటంటే ఎమర్జెన్సీ సర్వీసెస్. చాలామంది ఏమనుకుంటారంటే సైకియాట్రీలో ఏం ఎమర్జెన్సీస్ ఉంటాయి అనుకుంటారు. సైకియాట్రీలో చాలా ఎమర్జెన్సీస్ ఉంటాయి. మెయిన్ ఏంటంటే ఈ ఆల్కహాల్ విత్డ్రాల్ సీజర్స్, డ్రగ్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ మనకు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు గుల్ఫారంకలు తాగినప్పుడు ఏంటంటే చాలామందికి ఫిట్స్ వస్తున్నాయి, వాళ్ళు రోడ్లపైన తప్పిపోతున్నారు. మీరు చూడండి ఎప్పుడైనా ఈ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ఫొటోస్ కొన్ని చూస్తుంటారు మీరు, తప్పిపోయాడని ఉంటారు. తర్వాత ఇట్లాంటి కళ్ళు తాగి కొందరు తప్పిపోతున్నారు. అడిక్షన్ ట్రీట్మెంట్స్ అనేవి ఇంపార్టెంట్. అండ్ ఈసారి థీమ్ ఏంటంటే ఎమర్జెన్సీ సర్వీసెస్. ఇప్పుడు మనకు వార్ జరుగుతున్నాయి వార్ జరుగుతున్నాయి మనకు. తర్వాత ఇప్పుడు మనకు ఇండియా పాకిస్తాన్ వార్ అయినప్పుడు చాలా మందిలో ఒక టెన్షన్ అనేది, తర్వాత లేకపోతే ఏమైనా భూక భూకంపాలు వస్తాయి, లేకపోతే ఇప్పుడు మనం రీసెంట్గా ఫ్లడ్స్ వచ్చినాయి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఏమవుతుందంటే చాలామంది ని నిరాశ్రయులు అయిపోయి వాళ్ళలో కూడా యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి పెరుగుతాయి. సో విపత్తుల సమయంలో కూడా సైకియాట్రీ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ మానసిక ధైర్యాన్ని నింపడానికి ఏంటంటే సైకియాట్రిస్ట్ రోల్ అనేది ఇంపార్టెంట్. ఈసారి థీమ్ కూడా ఏంటంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ పైన థీమ్ కాబట్టి సో దయచేసి ఏంటంటే మీరు యాజ్ ఎ నర్సింగ్ స్టూడెంట్స్ కాబట్టి మనం ఏంటంటే ఈ మెసేజ్ని ఏంటంటే మీరు స్ప్రెడ్ చేయాలి. మీరు అందరూ కొంచెం పాంప్లెట్స్ కూడా తీసుకొచ్చారు కదా ఇవాళ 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 మీరు ఇక్కడ మీరు వచ్చి ఇక్కడ ట్రైన్ ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు కాబట్టి మీకు ఇక్కడ మీరు కూడా ఏంటంటే మెంటల్ హెల్త్ పైన అవేర్నెస్ చేయాలి. మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. యాంగ్జైటీ, డిప్రెషన్, తర్వాత ఇప్పుడు చైల్డ్ చైల్డ్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. చైల్డ్ మెంటల్ హెల్త్ కూడా ఇప్పుడు చాలామంది డిప్రెషన్, పిల్లల్లో కూడా డిప్రెషన్, స్మార్ట్ ఫోన్ అడిక్షన్స్ ఇట్లాంటివి చూస్తున్నాం. దాంతో చాలామంది ఏమవుతుందంటే వాళ్ళకి లాంగ్వేజ్ డెవలప్ కావడం లేదు, లాంగ్వేజ్ డెవలప్ డెవలప్ కావడం లేదు, ఆటిజము, ఏడిహెచ్డి కేసెస్ పెరుగుతున్నాయి. సో కాబట్టి మనం కూడా ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మంత్ మనం చైల్డ్ గైడెన్స్ సర్వీసెస్ కూడా ఇస్తున్నాం ఇక్కడ నిజామాబాద్లో. Speech speech therapy, behavioural therapy and occupational therapy ఇవన్నిటితో మనం ఏంటంటే చైల్డ్ గైడెన్స్ క్లినిక్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు డిఅడిక్షన్, ఇది డిఅడిక్షన్ బ్లాక్, తర్వాత చైల్డ్ గైడెన్స్ క్లినిక్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అంటే సైకియాట్రీ అనేది చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్. చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ ఈ మానసికంగా అదే ప్రాబ్లమ్స్ అనుకుంటారు. అట్లా కాదు. మీరందరూ ఏంటంటే నర్సింగ్ స్టూడెంట్ కాబట్టి ఎస్పెషల్లీ మీ విలేజ్లలో డిఅడిక్షన్ని ఎక్కువ మోటివేట్ చేయండి. చాలామంది యూత్ ఇప్పుడు రోజు ఇప్పుడు ఏంటంటే గంజాయి తాగిన వాళ్ళు చాలామంది వస్తున్నారు. పిల్లలు మెయిన్గా ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చాలామంది గంజాయి తాగి వాళ్ళ విలువైన జీవితాన్ని నష్టపోతున్నారు. సో కాబట్టి డిఅడిక్షన్ సర్వీసెస్ అనేది ఇప్పుడు మనం ఫుల్ ఫ్లెడ్జ్గా నిజామాబాద్లో అందుబాటులో ఉన్నాయి. ఆల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కూడా అందుబాటులో ఉన్నాయి.
సో కాబట్టి మీరు ఏంటంటే మీరు నర్సింగ్ స్టూడెంట్స్ కాబట్టి మీరు ఇన్నోవేటివ్గా వాళ్ళకి ఎక్కడికైతే మీరు డిఫరెంట్ డిఫరెంట్ పోస్టింగ్స్ ఉంటాయి కాబట్టి మీరు వాళ్ళకి మోటివేట్ చేయాలి. ఇవాళ రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ కూడా ఎందుకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుందంటే సైకియాట్రీ అనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మెంటల్ హెల్త్ అనేది టాప్ ప్రియారిటీలో ఉంది. చాలామంది డిప్రెషన్ సూసైడ్ చేసుకుంటున్నారు. ఈవెన్ మీరు రోజు పేపర్ తీసుకుంటున్నప్పుడు సూసైడ్స్ అనేవి కేసెస్ అనేవి చాలా చూస్తున్నాం. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే సూసైడ్ చేసుకున్న వెంటనే డాక్టర్ని కల కలవట్లేదు, సైకియాట్రిస్ట్ని. పాయిజన్ తీసుకుంటున్నారు, హ్యాంగ్ హ్యాంగ్ చేసుకుంటున్నారు, ఎమర్జెన్సీ పోతున్నారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారు. కానీ మళ్ళీ సూసైడ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే సైకియాట్రిస్ట్ వెళ్ళమని అడ్వైజ్ చేయండి. సపోర్ట్ అనేది మీ మీ స్టూడెంట్స్లో కూడా సూసైడ్ రేట్ పెరుగుతుంది. మనం ఏం చేయాలి, ఎప్పుడైనా సూసైడ్ ఆలోచనలు ఉన్నప్పుడు వాళ్ళకు మనము కమ్యూనికేట్ చేయాలి. వాళ్ళకి ఏంటంటే మనం మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వాలి. కానీ మనం ఏం చేస్తుంటాం, పక్కన ఉన్నాడు ఎవరైనా సూసైడ్ ఆలోచనలు ఉన్నాయంటే మనకెందుకులే అని వదిలేస్తే ఏమవుతుంది, వాడు సూసైడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సపోర్ట్ ఇవ్వాలా, వాళ్ళతో ఓపెన్ ఓపెన్ కావాలా, కమ్యూనికేషన్ అనేది డెవలప్ కావాలా. చాలా రోజు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒకప్పుడు ఏంటంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి, అమ్మ నాన్న తాత బాబాయ్ మామయ్య అని అందరు ఉండేవాళ్ళు. ఏదైనా ప్రాబ్లం వస్తే షేర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా షేర్ చేసుకునే పరిస్థితి లేదు. ఇంట్లో వాళ్ళు నలుగురు ఉంటారు కానీ అందరు ఫోన్లో బిజీ ఉంటారు. ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీ, లేకపోతే ఒకళ్ళ ఇంట్లో సీరియల్లో బిజీ, సో ఫోన్లో బిజీ. సో ఇది సీరియల్ కూడా ఒక అడిక్షన్, స్మార్ట్ ఫోన్ ఒక అడిక్షన్, ఆన్లైన్ బెట్టింగ్ కూడా ఒక అడిక్షన్. ఇప్పుడు నేను చూస్తున్నాను ఆన్లైన్ బెట్టింగ్ ఎంత అడిక్షన్ అయిపోయిందంటే ఒక్కొక్కరు, నేను రీసెంట్గా నా దగ్గర ఒక పేషెంట్ వచ్చాడు, two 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 C R loss అయిపోయాడు ఆన్లైన్ బెట్టింగ్ పెట్టేసి. అట్లా చాలామంది ఒకరు కాదు, క్రికెట్ బెట్టింగ్ అని, ఆన్లైన్ బెట్టింగ్ అని, దీనికి కూడా సైకాట్రిస్ట్ రోల్ ఉంటుంది. సొమటోఫార్మ్ డిజార్డర్స్ కూడా చాలా రోల్ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు మన ఒకసారి ఇక్కడ ఒక ఆర్థోపెడిషన్ మా దగ్గర పంపించాడు ఒక కేసు, అదేంటంటే మొత్తం బాడీ పెయిన్సే, తలనొప్పి ఉంటుంది, మెడ నొప్పి ఉంటుంది, కడుపు నొప్పి ఉంది. వాళ్ళు ఏమంటారంటే ఫస్ట్ ఏం చేసిండంటే నొప్పులు ఉన్నాయని చెప్పి న్యూరాలజిస్ట్, ఆర్థోపెడిషియన్ హైదరాబాద్ పోయాడు, మొత్తం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తిరిగాడు. చివరికి ఆర్థోపెడిషన్ ఏమన్నాడంటే లేదు ఇది సైకాట్రిస్ట్ వెళ్ళాలంటే నీకు ఈ నొప్పులకు సైకాట్రిస్ట్ ఏం చేస్తాడని చెప్పి ఆయన రాలే. కానీ చివరికి ఏంటంటే అంతా తిరిగాడు, ఇక ఛా ఛాన్స్ లేదు కాబట్టి వచ్చాడు. వస్తే ఏంటంటే నేను అడిగాను, అడిగితే ఏమవుతుందంటే అన్ని రిపోర్ట్స్, ఇంత పెద్ద కట్ట రిపోర్ట్ ఉన్నది చూసి ఏమైందంటే సరే నొప్పులు అవుతున్నాయి, నాకైతే రావడం ఇష్టం లేదు కానీ నా డాక్టర్ సాబ్ చెప్పిండు అని వచ్చిన అని అన్నాడు. సరే అని చెప్పి నేను ఏం చేశానంటే ఒక డీటెయిల్ తీసుకున్నాను, తీసుకొని ఒక ట్యాబ్లెట్ ఇచ్చా. ఇచ్చిన తర్వాత టెన్ డేస్కి వచ్చాడు, మొత్తం తగ్గిపోయింది నొప్పులు. ఎందుకు తగ్గిపోయి సరే ఎట్లా తగ్గినాయి అంటే నేను ఆ డీటెయిల్ హిస్టరీలో అడిగింది ఏంటంటే ఆయన ఫస్ట్ మామూలు ఎంప్లాయీ లేబర్, అక్కడ ఎక్కడ పోయిండు, దుబాయ్కి పోయిండు. ఆ దుబాయ్లో ఏంటంటే మంచి ఫుల్ శాలరీ, ఎంత మంత్లీ వన్ ల్యాక్ శాలరీ, అప్పుడు ఎప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్. వాళ్ళ షేక్ దగ్గర ఏం పని అంటే డిజర్ట్లో ఒక్కడే ఉండాలి, ఎవరు ఉండరు అక్కడ. ఒక హండ్రెడ్ వంట వంటలు ఉంటాయి, వాటిని కాపలదా అనమాట. నెలకు లక్ష రూపాయలు వస్తున్నాయి, పోయాడు, ఒక్కడే ఉంటాడు. ఎప్పుడంటే ఆ షేక్ ఎప్పుడు వస్తాడంటే వాళ్ళ ఇంటికి సండే సండే వాళ్ళ ఫ్యామిలీ తీసుకుని వస్తాడు, ఒక వంటని కట్ చేస్తారు, కబాబ్ చేసుకొని తినిపోతారు వాళ్ళు. ఈయన పని ఏంది, ఆ కబాబ్ కాల్చి వాళ్ళంతే.
సో అట్లా ఫైవ్ దాదాపు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఉన్నాడు ఒక్కడే. ఆ డిప్రెషన్లో ఏమైపోయింది, ఎవరు లేరు, ఓన్లీ సండేనే కనిపిస్తారు మనుషులు, మిగిలిన రోజు కనిపించరు. అట్లా ఆ స్ట్రెస్లో ఏమవుతుందంటే మొత్తం సొమాటోఫామ్ డిజార్డర్, ఆ స్ట్రెస్ హార్మోన్స్ పెరిగిపోయి ఒకరోజు తలనొప్పి వస్తుంది, ఒక కడుపు నొప్పి, ఒకరోజు కాళ్ళ నొప్పులు, డిఫరెంట్ డిఫరెంట్ నొప్పులు. సో ఇవన్నీ ఇంత కట్ అయిన తర్వాత న్యూ ఆర్థోపెడిషన్ చూసి ఇది మా కేసు కాదని చెప్తే ఆ స్ట్రెస్ తగ్గడానికి ఒక ట్యాబ్లెట్ ఇస్తే మొత్తం తగ్గిపోయింది. అంటే ఇట్లాంటి చాలామంది తెలియక ఈ నరాల నొప్పులలో కూడా ఏంటంటే సొమాటోఫామ్ డిజార్డర్ తెలిసిన వాళ్ళు హెడేక్స్, నిద్ర పట్టకపోవడము, తర్వాత చాలామంది పిల్లల్లో ఇట్లాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రజెంట్ డేలో. స్లీప్ డిజార్డర్, చాలామంది నిద్ర రావడం లేదు. మీరు చూస్తున్నారు చాలామంది ఏంటంటే రోజు నిద్ర సమస్యతోనే నేను క్యాంప్ పెడితే దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు ఫ్రీ క్యాంప్ పెడితే. అంటే ఎంత తీవ్రత ఉన్నదో చూడండి. నిద్ర సమస్యలు, అడిక్షన్స్, గాంజా అడిక్షన్ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సో కాబట్టి మీరు అందరూ ఏంటంటే దీనిపైన మోటివేట్ చేయాలా అండ్ ఎంకరేజ్ చేయాలి. మీ విలేజ్లలో కానీ మీ స్కూల్లో కానీ నర్సింగ్ స్కూల్ ఉంటుంది కదా, అక్కడ మీరు మోటివేట్ చేయండి. అండ్ మీరు ఎవరైనా మీరు ఇవాళ ఎవరెవరైతే మీరు దీంతో ఇన్నోవేటివ్ ఐడియాస్తో వచ్చారో ఒకసారి మీ మీరు డిస్ప్లే చేస్తే బాగుంటుంది. మీరు ఎవరెవరు ఏ కాన్సెప్ట్ అండ్ అంటే మనకేంటంటే శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ అనేది ప్రజలు గమనించాలి. So thank you very much for giving this opportunity.
Pleasant good morning to one and all. Mm, Respected Doctor A. Vishal sir garu and hospital staff and all the dignitaries on the on the dais and off the dais, and our lecturer, doc, lecturer Missus Ravalika ma'am, and my dear friends. A good pleasant good morning to one and all. Today we gathered here to celebrate the World Mental Health Mental Health in Catastrophes and Emergencies. World Health Day, World Mental Health Day serves as a powerful reminder that is there is no health without the mental health. This year's campaign mainly focuses on the, the urgent need to support the mental health and psychosocial needs of people affected by the humanitarian emergencies, such as natural disasters, conflicts, and public health emergencies causes the emotional distress, with one in five individuals experiencing the mental health condition. Supporting the mental health well-being of individuals during such crises is not just important, it saves the lives and gives the strength to cope and the space to heal and to recover and rebuild, not only as individuals but as communities. The purpose of this World Mental Health Day is to raise the global awareness about the mental health issues, to reduce the stigma associated with the mental illness, and to mobilize the efforts and to improve the and, and to improve the access quality of mental health services.
Services for everyone. The importance of the World Mental Health Day is uh, to raise the global awareness mental health issues, combat the stigma surrounding surrounding mental illness, and promote the mental well-being, mobilize the support for better mental health care pro- policies and services worldwide. There are strategies. There are both individual and community.
All uh, nursing staff and Rotary members and uh, my president and press. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ వరల్డ్ మెంటల్ హెల్త్ డే. మేము రోటరీ క్లబ్ ద్వారా, నేను Shyam Agarwal, Rotary Club Nizamabad president. ఇవాళ ఈరోజు INDOOR సైకాట్రిక్ సెంటర్లో మన డాక్టర్ విశాల్ గారు ఆధ్వర్యంలో ఇది మనం ఇక్కడ ఆర్గనైజ్ చేసినాము. ఈ మెంటల్ హెల్త్ డే మనము ఎట్లా అందరు జనాల్లో సందేశం ఇవ్వాలన ఈ మాట మా డాక్టర్ గారు చెప్పినాడు అందరికీ.
ఇవాళ రోజు మన యంగ్ స్టార్స్లో బాగా డ్రగ్ ఎడిక్ట్స్, ఆల్కహాల్, గంజాయి బాగా నడుస్తున్నది. దాంతో యంగ్ జనరేషన్ బాగా సఫర్ అవుతున్నది. మనము దానికి అవేర్నెస్ ఎట్లా రావాలన్నా అది మా డాక్టర్ గారు ఇక్కడ మంచి స్పీచ్ చేసినాడు.
ఇచ్చిన
నేను రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్తోని ధరంపురి
ధర్మాబాయ్ చారిటబుల్
ధర్మాబాయి చారిటబుల్ ధన్యవాదాలు.
ధర్మబాయి చారిటబుల్ ట్రస్ట్కి ధన్యవాదం ఇస్తున్నాము. ఆయన సహయోగంతో మనము ఈ ప్రాజెక్ట్ చేసినాము. అందరికీ జనాలకి రోటరీ క్లబ్ నుంచి ఇదే సందేశం, మనము యంగ్ జనరేషన్కి
అవేర్నెస్.
అవేర్నెస్ కావాలా, ఏ ఎడిక్ట్ పెట్టద్దు, తంబాకు, గంజాయి, డ్రగ్స్, ఆల్కహాల్ ఏది ఎడిక్ట్ కావద్దు. మన జీవితం ఉంటేనే అంత ఉంటాయి.
అందరికీ నమస్తే. ఇవాళ October tenth World Mental Health Day. Rotary Club of Nizamabad మరియు ఆకుల ధర్మాబాయి చారిటబుల్ ట్రస్ట్ మరియు doctor Vishal's drug de addiction centre సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ వరల్డ్ మెంటల్ హెల్త్ డే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన రోటరీ క్లబ్ సభ్యులు అండ్ ప్రెసిడెంట్ శ్యామ్ అగర్వాల్ గారు, సెక్రటరీ గోవింద్ జవార్ గారు అండ్ పాస్ట్ ప్రెసిడెంట్ సతీష్ షా గారు అండ్ మిగిలిన చా ఆల్ రొటేరియన్స్ అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈసారి ఎమర్జెన్సీ సైకియాట్రీ, ఈసారి అంశం ఏంటంటే ఎమర్జెన్సీ సైకియాట్రీ. అంటే మనకు విపత్తులు వచ్చినప్పుడు ఏంటంటే సైకియాట్రీ రోల్ అనేది ఏంటనేది తెలియజెప్పడానికి ఇవాళ నర్సింగ్ స్టూడెంట్స్ కూడా అందరూ వచ్చారు. బాన్సువాడ గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ నుంచి ఇక్కడ ట్రైనీ నర్సింగ్ స్టూడెంట్స్ కూడా వచ్చారు, అక్కడ ఫ్యాకల్టీ కూడా వచ్చారు. వాళ్ళందరికీ ఏంటంటే ఇవాళ అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్యంగా సైకియాట్రీ అనేది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ డ్రగ్స్ కేసెస్ చాలా పెరుగుతున్నాయి, ఆన్లైన్ బెట్టింగ్స్ పెరుగుతున్నాయి, తర్వాత సూసైడ్స్ పెరుగుతున్నాయి. అంటే మనిషికి మనిషికి కమ్యూనికేషన్ అనేది తగ్గిపోతుంది, స్మార్ట్ ఫోన్ వినియోగం పెరిగిపోయి ఇది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే ఒకప్పుడు ఏంటంటే బ్యాంకుకి వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళి బ్యాంక్కి వెళ్ళేవాళ్ళు, ఫుడ్ కొనుక్కోవాలంటే సూపర్ మార్కెట్కి వెళ్ళేవాళ్ళు, హోటల్కి వెళ్ళి తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే అంతా ఆన్లైన్ అయిపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఫుడ్ కావాలంటే స్విగ్గీ మన ఏ ఆన్లైన్ పోర్టల్లో ఆర్డర్ పెట్టుకోవడం, తర్వాత లేకపోతే బ్యాంక్ కావాలంటే ఆన్లైన్ బ్యాంకింగ్, ఫ్రెండ్ కావాలంటే ఆన్లైన్ ఫ్రెండ్ ఫ్రెండ్స్, కానీ రియల్ రియాలిటీ ఏమీ లేదు. సో కాబట్టి ఇది దీనివల్ల ఏమవుతుంది, మానసిక సమస్యలు పెరుగుతున్నాయి. సో నేను అనేది ఏంటంటే మన కమ్యూనికేషన్, మన పాతకాలంలో ఎట్లయితే జాయింట్ ఫ్యామిలీస్ ఉండాలో మన హ్యూమన్ రిలేషన్స్ అనేది ఇంపార్టెంట్.
ఎప్పుడు పక్కన మన మనిషికి సేవ చేయాలి, హెల్ప్ చేయాలి. పక్కన మీ పక్కన ఎవరైనా సూసైడ్ ఆలోచనలు ఉంటే మనకెందుకులే అని వదిలేస్తే ఏమవుతుంది, వాళ్ళు సూసైడ్ చేసుకుంటే ఒక నిండు జీవితం అనేది నష్టపోతుంది. కాబట్టి మీరు అందరూ ఏంటంటే పక్కన ఎవరైనా సూసైడ్ ఆలోచనలు ఉన్నా నేను ఉన్నానని ఒక భుజం మీద చెయ్యేసి హెల్ప్ చేయండి. మత్తు పదార్థాలు ఏమైనా తీసుకుంటే సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని మోటివేట్ చేయండి. మంచి బెటర్ బెటర్ సొసైటీని తయారు చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మనము ఆరోగ్యకరమైన తెలంగాణను, ఆరోగ్యకరమైన ఇండియాని మనం తయారు చేయవచ్చు. Thank you very much.
President గారు, సెక్రటరీ మరియు డాక్టర్ విశాల్ గారు, సతీష్ షా గారు, అందరికీ ఈరోజు ఇక్కడ అసెంబ్లీ అయ్యి ఈరోజు మనం సైకియాట్రీ గురించి మాట్లాడతాం అనేది ఆకుల విశాల్ గారికి వెనతో పెట్టిన విద్య. కానీ ఆయన చెప్పినట్లుగా అందరూ ఎవరికి వాళ్ళు ఐసోలేటెడ్ అయిపోతున్నాం ఈ సొసైటీలో. ఈ అడ్వాన్స్డ్గా ఎంత అవుతున్నామో ఆ అడ్వాన్స్మెంట్లో కొన్ని లోపాలు జరుగుతా మన మన్ని మనం అది అది శృతి మించి ఎక్కువ చేసుకోవటంతో మనం ఈ దారి దారిలో ఉండకుండా పక్కకు దారి పట్టి మనం నష్టపోతాం జరుగుతూ ఉంది ఎవరికి వాళ్ళు. దాని మూలంగా ఇప్పుడు ఈ ఫోన్లే కానీ లేకపోతే ఐస్ ఇండి ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా ఉండటంతో కానీ జాయింట్ ఫ్యామిలీ లేకపోవటం వల్ల కానీ మనం చాలా నష్టపోతూ ఉన్నాం. ఎవరితోని కమ్యూనికేషన్ లేకపోబట్టి ఓల్డ్ ఏజ్లో చాలా ఏకాంతంలో ఉండి దాని మూలంగా ఆరోగ్యరీత్యా శారీరక రీత్యా అన్నీ దెబ్బ నష్టపోతూ ఉన్నాం. దానికి ప్రత్యేకంగా నేను వయసులో పెరిగిన తర్వాత విశాల్ గారు చెప్పినట్లుగా నేను గ్రహించింది కూడా పది మందితో కలవాలని చెప్పి కలిస్తేనే మేము సంతోషంగా ఉంటాము. అదే ఉద్దేశంతో రోటరీ క్లబ్కి పోని ఇంకో చోటకి పోని మేము కమ్యూనిటీ నా ఇండిపెండెంట్ హౌస్ ఇండిపె ఇండివిజువల్ది హౌస్ వదిలిపెట్టుకుని అపార్ట్మెంట్లకు పోయి కమ్యూనిటీలోకి పోని అట్లా కలిసి ఉండటంతో ఎంతమందికి వీలైతే అంతమందితో అవసరమైతే ఎవరు ఉపయోగ ఉపయోగపడతారనో అంటే కా కావాలనుకుంటామో వాళ్ళతో కలవటంతో మేము సంతోషంగా ఉంటాం అనేది నాకు అనుభవం నాకు అనుభవం రీత్యా వచ్చినటువంటి అండర్స్టాండింగ్, అంటే అర్థమైనటువంటి విషయం. కాబట్టి అందరం కలిసిమెలిసి ఇంతకుముందు లే లాగా లే ఉండ ఉండే పరిస్థితులు లేక అమెరికాలో కూడా ఎప్పుడైతే ఒక యాభై సంవత్సరాల క్రితం నుంచి ఎవరికాళ్ళు వండు వండుకోకుండా ఇంతకుముందు వండుకుని వాళ్ళు కూడా తినేవాళ్ళు, వాళ్ళు ఇప్పుడంతా కూడా ఆ ఆర్డర్లు ఇచ్చి తెచ్చుకుంటున్నారు. అది చూసి మన అప్పటి నుంచి ఫ్యామిలీ సిస్టమ్ డిస్టర్బ్ అయిపోయింది. అట్లాగే మన దేశంలో కూడా ఇప్పుడు సిటీస్లో ప్రత్యేకంగా టౌన్స్లో కూడా ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ అందరికీ మనకి అందరికీ కూడా తెలిసి చాలామందికి తెలిసిన విషయమే, అందరూ వండుకుంటాం మానేసి అక్కడ ఇక్కడ తెప్పించుకుని దాంతో పిల్లల్ని మనం కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి అందరికీ అదొక ఆర్భాటం కింద చేస్తుంది బట్టి మనం చాలా రేపు భవిష్యత్తులో చాలా నష్టపోతాము. వాళ్ళకి నష్టం చేసిన వాళ్ళు అవుతాము, మనం నష్టపోవడం కాకుండా వాళ్ళు నష్టపోతారు. అంటే భవిష్యత్తే కొంత విధంగా దా దా అంధకారంలోకి వెళ్ళిపోతుందేమో అని చెప్పి మనం భయపడాల్సినటువంటి విషయం.
దెబ్బతి.
కాబట్టి ఆలోచించుకుని సరిచేసి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి చాలామందికి సొసైటీలో సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ మన తెలుసో తెలియకో అనుకునో అనుకోకుండానో ఇన్హరెంట్గా లోపల తప్పకుండా ఉన్నాయి ఉంటాయి అనేది మేమందరం కూడా భావిస్తున్నటువంటి విషయం. కాబట్టి దాన్ని అన్ని దృష్టిలో పెట్టుకుని సైకియాట్రీ వాళ్ళ సలహాతోని సంప్రదించ సంప్రదించకపోయిన వాళ్ళ సలహాలు తీసుకుంటూ వాళ్ళు చెప్పిన మార్గదర్శకంలో నడుస్తా నడు ఉన్నందువలన మనకి భవిష్యత్తు బాగుంటుంది అనేది నా అభిప్రాయము. నా రోటరీ క్లబ్ తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, మా ప్రెసిడెంట్ గారికి అందరికీ నా ధన్యవాదాలు.